క్రైమ్ స్టోరీ క్రైమ్ హిస్టరీ చెప్పాలి క్రైమ్ హిస్టరీ ఏం మీరు మాట్లాడండి సార్ తర్వాత సార్ మీరు తర్వాత ముందుగా పాతికే మిత్రులు నమస్కారం ఈరోజు ఏదైతే ఆదివాసీ తెగల్లో అక్రమంగా తొలగేటువంటి గోరబంజారే అంటే సుగాలి లంబాడి బంజారా ఇటువంటి కులాలన్నీ కూడా అక్రమంగా గత నాలుగు దశాబ్దాలుగా భారత రాజ్యం కల్పించినటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలు అదేవిధంగా రాజకీయ అవకాశాలు అన్నీ కూడా కొల్లగొట్టని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది దానికి అనుగుణంగానే ఈ మధ్యనే ప్రజా చెల్లించి గౌరవ ప్రజరాజ్యం శాసభ్యులు పిల్ల వెంకట్రావు గారు అదేవిధంగా మాజీ ఎంపీ సోయం బాబురావు గారు కూడా ఈ కేసులో ముట్టు ఇవ్వడం జరిగింది వారికి ముందుగా యావత్ ఆదివాసీల సమాజంలో ధన్యవాదాలు తెలియజేస్తూ వారిపైన వ్యక్తిగత దృష్టించినటువంటి గోల్బంజరాలు మరి వారి పద్ధతి సరికాదు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు సుప్రీంకోర్టు సమర్పించాలి తప్ప మేము వ్యక్తిగతంగా మేము దూషిస్తాం బెదిరిస్తాం అదేవిధంగా మా మంత్రి అంటే రాష్ట్ర మంత్రి మేము గారు కానీ మా ఆడబిడ్డ కాబట్టి ఆదివాసీలు ఆడపిడే కాబట్టి ఆమెను సైతం తిరగని అని చెప్పి ఒక ప్రొఫెసర్ మాజీ ఎంపీ గారు కొనటం కూడా చాలా దారుణం అంటే ఈ రాష్ట్రంలో అంటే వీళ్ళు ఏదంటే అది వీళ్ళు ఏమంటే అది వీళ్ళు అంటే ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో వీరిని క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు అంటే ఆ రకంగా మీరు ప్రవర్తిస్తారు ఇక్కడ ఈ రాష్ట్రంలో మీరు ఈ యొక్క ఆదివాసీల్ని బెదిరిస్తారా అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి భోజన కులాలు కావచ్చు అదే దళితులు కావచ్చు మైనార్టీలు వీళ్ళు చేయటం కులవృత్తులన్నింటి కూడా చొరబడి వాళ్ళ జీవనధారని మీరు దెబ్బతీస్తారా అంటే మొత్తానికి మొత్తం మీరు తెలంగాణ సమాజానికి ప్రమాదకరంగా తయారని చెప్పేసి మేము గౌరవప్రదంగా సుప్రీంకోర్టు ఆశ్రయిస్తే మమ్మల్ని పెంచే పద్ధతి కాదు అదేవిధంగా మేము నలభై లక్షలు ఉన్నాం కాబట్టి మీరు పార్టీలు అన్ని కూడా మాకు మద్దతు జరపాలని చెప్పేసి ఇటు కాంగ్రెస్ని అటు కేంద్రంలో ఉన్న బీజేపీని అదేవిధంగా గతంలో పశ్చిమాల పార్టీ పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా మీరు బెదింపులకు గురి చేస్తున్నారు మీరు అసలు నలభై లక్షలు ఎట్లా వచ్చినా మేము అడుగుతున్నాం ఒక విద్యార్థి ఒక ఉద్యోగులుగా ఉన్నత ఉద్యోగులుగా జ్ఞానవంతులుగా ఆదివాసీ సంబంధించిన జ్ఞానవంతులుగా మేము అన్ని నెగల సంబంధించిన వ్యక్తులుగా మేము అడుగుతున్నాము మీరు పంతొమ్మిది వందల ఒక అరవై ఒకటి సెన్సెస్ ఇది మేము డైరెక్టర్ మరి ట్రైబల్ రైకాలజీ డిపార్ట్మెంట్ కావచ్చు అదేవిధంగా నేషనల్ లో ఉన్నటువంటి రిజిస్టార్ జనరల్ కూడా అన్ని ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి వాళ్ళ దగ్గర ఉన్నాయి పంతొమ్మిది వందల అరవై ఒకటి అమ్మాడి జనమ తొంభై ఆరు వేల నూట డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటితో లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ అప్పుడు ఆ మెదక్లో గెలవడం కోసం మీ ఉన్న ఓటు బ్యాంక్ ఇరవై ఐదు వేలు రావడం కోసం ఆమె మిమ్మల్ని ఒక డిఎన్టీ హోదాలో రెండు శాతం విద్య ఓన్లీ విద్య కోసం మిమ్మల్ని ఒక జీవో వంపాట్ కలిపితే మీరు దాన్ని పెట్టుకో చెప్పేసి మీరు పన్నెండు వందల ఎనభై ఒకటి నాటికి పన్నెండు పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల ఒకటి ఎట్లు వచ్చేది చెప్పండి ఒక పది సంవత్సరాల సెన్సస్లోనే ఒక లక్ష నుంచి పదకొండు లక్షలు ఎట్లు వచ్చేది అంటే ఒకరికి పది మంది అని లేకుంటే పక్క రాష్ట్రాలు మహారాష్ట్ర రాజస్థాన్ అదేవిధంగా కర్ణాటక మేము ఆదాయం ఇచ్చామని వర్చొస్తాం మొత్తం కూడా డాక్యుమెంట్స్ కూడా అధివాసం పరిస్థితులు కూడా హైదరాబాద్ సేకరించి అక్కడ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా తొంభై ఒకటి పదహారు లక్షలయ్యారు రెండు వేల ఒకటి ఇరవై లక్షలయ్యారు ఇవాళ మీరు ఏమంటున్నారు ఒక నలభై లక్షలు అంటుంది ఒకళ్ళ యాభై లక్షలు అంటుంది ఒక అరవై లక్షలు అంటుంది ఈ యొక్క కాన్స్టిట్యూషన్లో అరవై నియోజకవర్గాలు మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని తొలగిస్తే మీ పార్టీలు మీ ప్రభుత్వాలు ఉండవు రేవంత్ రెడ్డిని తిడుతున్నారు ఒక పక్కన మోడీని తిరుతున్నారు కేసీఆర్ చెబుతున్నారు ఆఖరికి వీళ్ళు ఎక్కడ జరుగుతున్నారంటే హైమాండ్ డార్క్తున్నారు మన హైమాన్ డార్క్ ఏం తెలియదు ప్రపంచంలోనే ఒక మానవ శాస్త్రవేత్త ఆయన ఆయన గుర్తించలేండి వీళ్ళు ఇంకేమంటారంటే రాబోయే రోజులు ఏమంటే అంబేద్కర్ని ప్రపంచంలోనే విశ్వ మేధావి ఆయన ఆయన కూడా గుర్తించలేదు వీరండి గుర్తించలేదు కాబట్టి రాజ్యాంగంలో వీరండి వీళ్ళు ఎస్టీ ఇవ్వలేదు కాబట్టి మేము అనేది ఒకటే సరే మాకు డెబ్బై ఆరులో కలిపినప్పటికీ మాకు ఇంత చదువులు లేవు ఇంత ఉన్నత శాయల్యము తర్వాత కొద్దిగా చదువుకున్న వాళ్ళు కొద్దిమందే ఉన్నాం ఇప్పటికే మా పాప పాపయ్య గారు లాంటి వాళ్ళు రిటైర్ చీఫ్ ఇంజనీర్ ఆయన మొదటి చీఫ్ ఇప్పటి ఇప్పటివరకు ఎవరు కాలేదు మేము డిఏయినాం ఈ అయినాం దాని తర్వాత ఎస్టీ అయినాం కావాల తర్వాత డాక్టర్లు కూడా రిటైర్ అయిపోతున్నారు తర్వాత రేపు మాప మేము ఏమంటున్నాం అంటే ఎమ్మెల్యేలు కూడా మీకు ఎమ్మెల్యేలు ఉండలేరు ఇప్పటికే భద్రాచలంపై సీటుపై కన్నేసిన వాళ్ళు అదేవిధంగా సారపాక పినపాకపై కన్నేసిన వాళ్ళు హసరాపేట మాదేంటున్నారు అన్ని స్థానాలు మాట్లాడుతున్నారు కాబట్టి మీకు కూడా నిరుద్యోగులు రాజకీయ నిరుద్యోగులకు మారిపోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చెప్తున్నాం చెప్తే దానికి వెంకట్రావు గారు ఒప్పుకొని మొన్న కేసు కేసీవేయడానికి ముందు వచ్చారు అదేవిధంగా మిగిలిన ఎమ్మెల్యే మాట్లాడడం మా మంచి శీతాకారు మాట్లాడడం ఆమె కూడా చాలా బాధపడి నన్ను తిరగని వంటున్నారు మరి ఎట్లా మరి మీరు అందరూ ఏం చేస్తున్నారు మీరు అందరం కూడా ఏకం కావాలి మళ్ళీ ఎన్ని విభేదాలు ఉన్నా సరే మనం అందరం కూడా ఇంకొకరించి మాట్లాడుకోవాలి మనకి జాతికి పడ్డటువంటి యొక్క పిశాచిని మనం ఫస్ట్ కేసీఆర్ కప్పుకొని ఏం కావాలంటే మేము ఇవాళ ప్రథమం ఫస్ట్ టైం ఇక్కడ రెస్మీ పెట్టాం రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా కూడా మేధావ అందరం కూడా అన్ని సంఘాలు కలుపుకొని అందరం ముందుకు పోతాం మీరు కనుక వచ్చే సెప్టెంబర్ తొమ్మిది మేము పదివేల మందితో చేస్తామని చెప్పేసి మీరు ఏదో ప్రకటన ఇస్తున్నారు కానీ మేము చేస్తే మరో సర్వనగర్ నగర్ అవుతుంది లేకపోతే మరో రామ్లీలో అవుతుంది ఆ రెండింటిని మించినటువంటి ప్రోగ్రామ్ డిసెంబర్ తొమ్మిది నాటికి ఖచ్చితంగా చేరుతాము మీరు మీరు మాట్లాడితే ఈ రాష్ట్రమే కాదు దేశంలో కూడా మీ యొక్క ట్రేడ్ ట్రాన్స్పోర్ట్ తండ భా మొత్తం కూడా మేము ప్రపంచాన్ని తీడతాం ఆ తర్వాత సమాజం నిర్ణయం తీసుకుంటుంది తెలియజేసుకుంటూ ముందుగా అదే అదేవిధంగా యొక్క మేధావులు ప్రొఫెసర్లు ఎవరైతే ఈ సమాజంలో ఉన్నారో అన్ని కుల వృత్తులు చెందినవారు అదేవిధంగా రాజకీయ నాయకులు పార్టీల అందరూ కూడా కావచ్చు రేవంత్ రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా కేసీఆర్ కావచ్చు కేటీఆర్ కావచ్చు అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి అధ్యక్షులు కావచ్చు మేము అందరికీ ఒకటే అంటున్నాం అమాయక ఆదివాసీలు కాపాడవలసిన బాధ్యత ఈ యొక్క పాలకులది ఈ అమాయక ఆదివాసులు కానీ కాపాడకపోతే మాత్రం సమాజంలో ఉన్నటువంటి బహుజన దళిత మైనార్టీ వర్గాలే కాదు ఉన్నత వర్గాలు పొంగిలేడి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఏ రకంగా అయితే దూషిస్తున్నారో రాబోయే రోజుల్లో తుమ్మల గారు అట్టే దూషిస్తారు ఇంకోళ్ళు దూషిస్తారు కేసీఆర్ గారిని ఒకసారి రాముల్ నాయక్ సొక్కాబట్టి చెప్పిన ఒక చరిత్ర కూడా అందరం చూసిన అంటే వాళ్ళు తెగిస్తే ఏమైనా చేస్తారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త మనం ఈ యొక్క సమాజాన్ని కాపాడుకోవాలి సమాజంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ రాజ్యాంగ హక్కుల ప్రకారం ముందుకు పోయి హక్కు చెందాలంటే మాత్రం ఈ ప్రమాదం నుంచి బయటపడాలని కోరుకుంటూ మాకు మధ్య లేదు కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం